ఈ రోడ్ ఏదైతే కనిపిస్తుందో ఇది NH 65 Mumbai highway. ఇక్కడ నుంచి జస్ట్ మనకు ఒక 22 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఏంటంటే మనకు 4 ఎకర్స్ మ్యాంగో గార్డెన్ సేల్కి వచ్చింది. 65 lakhs per acre చెప్తున్నారు. ఈ ముంబై హైవే నుంచి మనకి ఏంటంటే ఇది సబ్ రోడ్. ఇది ఈ సబ్ రోడ్ ఏంటంటే ఒక 22 కిలోమీటర్స్ మనకు వెళ్ళంగానే మనకు ఈ రోడ్కి మనకు ఫస్ట్ బిట్ ఉంటుంది. మనకు 4 acres mango garden east face సేల్కి వచ్చింది. Reddy's property, clear title, square bit, direct farmer దగ్గర ఉంది. బ్లాక్ టాప్ రోడ్ ఫస్ట్ బిట్ ఉంటుంది. ఎనీ టైం సంవత్సరకాలం మొత్తం మనకి ల్యాండ్ వరకు కార్ వస్తుంది. ఎనీ టైం మన సంవత్సరకాలం మొత్తం రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు. మనం ఏంటంటే మొత్తం 10 years old mango trees ఉన్నాయి. ఇది ఫ్యూచర్లో మనకు టూ లైన్ అయ్యే అవకాశం కూడా ఉంది. ఫోర్ లైన్ హైవేకి జస్ట్ మనకు ఒక 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మన సంగారెడ్డి డిస్టిక్ నుంచి మన అల్లాదుర్గం, సంగారెడ్డి డిస్టిక్ టు అల్లాదుర్గం మన ఫామ్ హౌస్ ఇట్లా కూడా రావచ్చు. జస్ట్ మనకు ఒక 70 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. 10 ఇయర్స్ ఓల్డ్ మనకు మ్యాంగో ట్రీస్ ఉంటాయి మనకు. ఇంకోటి ఏంటంటే హైదరాబాద్ 70 కిలోమీటర్ డిస్టెన్స్లో మనకి ఫామ్ హౌస్ ఉంటుంది. 4 ఎకర్స్ ఉంది, pure red soil area, clear title, square bit, direct farmer దగ్గర ఉంది. మనకి త్రీ ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన త్రీ బోర్వెల్స్ ఉన్నాయి, ఫుల్ వాటర్ సోర్స్ కలిగినాయి, మొత్తం డ్రిప్ సిస్టమ్ ఉంది. ఇంకోటి ఏంటంటే ఒక హౌస్ ఉంది. హౌస్లో రెండు సింగిల్ రూమ్స్ ఉన్నాయి, ఒక హాల్ ఉంది. ఫ్యూచర్లో ఇంకా కన్స్ట్రక్షన్ కూడా చేసుకోవచ్చు. మొత్తం చూసుకుంటే మొత్తం ఈ రకంగా ప్రాపర్టీ ఉంది. 65 lakhs per acre, లైట్గా నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ పర్సన్ ఉంటే కాల్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫస్ట్ విజిట్ చేసిన వారైతే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. లోకాష్ వీడియోస్ పెడతాను, చూస్తూ ఉండండి. ఇంకోటి ఏంటంటే మనకు 10 years old mango trees ఉన్నాయి. సంవత్సరానికి 3 లాక్స్ క్రాప్ వస్తుంది. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ ఎవరన్నా పెట్టాల్సి ఉంటే పెట్టవచ్చు. ఫ్యామిలీ పర్పస్ కూడా ఎవరన్నా రావడానికి, పోవడానికి, స్టే చేయడానికి కూడా ఇక్కడ మంచి ఫుల్ సెక్యూరిటీ ఏరియా ఉంది. మన సంగారెడ్డి డిస్టిక్, జహీరాబాద్ డివిజన్, రాయికోడ్ మండల్ ఇది. రాయికోడ్ మండలంలో మనకు రాయికోడ్ మండలం నుంచి హెడ్ క్వార్టర్ నుంచి జస్ట్ మనకు 3 కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ఫామ్ హౌస్ ఉంటుంది. మనకు ఫుల్ వాటర్ సోర్స్ కలిగిన ఒక బోర్వెల్ ఉంది. ఇంకోటి రెండు బోర్వెల్స్ మన రూమ్ చుట్టుపక్కల ఉంటాయి, వాటి కూడా వాడుకోవచ్చు. అర్జెంట్ సెల్కున్న ప్రాపర్టీ నియర్ బై హైదరాబాద్. మనకి NH 65 Mumbai highway just 22 kilometer డిస్టెన్స్లో ఉంటుంది. ఈ రకంగా మనకి ఏంటంటే హౌస్ ఉంది. ఈ రకంగా మనకు వాటర్ వదిలే బోర్ ఉంది. అర్జెంట్ సెల్కున్న ప్రాపర్టీ, లైట్ నెగోషియబుల్ అయ్యే అవకాశం ఉంది.